హాయ్ అండి, welcome to our channel. ఈరోజు పాపడ్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. పాపడ్స్ అని అంటారు, వడియాలని కూడా అంటారండి. ఓకే అండి, స్టవ్ అయితే ఆన్ చేసి కుక్కర్ పెట్టాను. ఒక గ్లాస్ రైస్కి 4 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. ఓకే అండి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల వాము, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకొని వాటర్ని బాగా కాగబెట్టుకోవాలండి. ఈలోపు రైస్ని అయితే నానబెట్టుకోవాలండి. శుభ్రంగా క్లీన్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఓకే అండి, బాగా ఎసురు వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో చిటికెడంతా వంట సోడా వేసుకోవాలి. ఓకే అండి, మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి స్పూన్తో. ఓకే అండి, బాగా కలుపుకొని మూత పెట్టేద్దాం. ఒక 2-3 విజిల్స్ వస్తే సరిపోతాయి. ఓకే అండి, ఈలోపు మసాలాని అయితే రెడీ చేసుకోవాలండి. ఒక 4-5 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్కలండి సన్నగా తరిగి మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చగా పట్టుకోవాలి, మరి మెత్తగా కాదండి. ఓకే అండి, ఇట్లా పట్టుకుంటే సరిపోద్ది. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేసి కుక్కర్ ఆవిరంతా తీసేద్దామండి. ఓకే అండి, మూత తీద్దాం. ఇప్పుడు చూడండి, బాగా ఉడికిపోయింది రైస్ అనేది. ఓకే అండి, ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి సిమ్ మీద పెట్టుకోవాలండి. ఓకే అండి, స్పూన్తోనే బాగా కలుపుకోవాలండి మెత్తగా. ఓకే, మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను వేసుకోవాలండి. ఓకే అండి, బాగా స్పూన్తో మెత్తగా కలుపుకోవాలండి. ఓకే అండి, పాపడ్స్ అయితే రెడీ అయినాయి. గ్యాస్ అయితే బంద్ చేద్దామండి ఇప్పుడు. ఓకే అండి, ఒక ప్లేట్లోకి కొద్ది చల్లారడానికి వేసుకోవాలండి. బాగా చల్లారిన తర్వాతనే చేసుకోవాలండి. ప్లాస్టిక్ కవర్ పైన వేసుకుంటే బాగా వస్తాయండి. కవర్కి కొద్దిగా ఆయిల్ రాసి చిన్న చిన్న ముద్దలాగా తీసుకొని పైన ఇంకో కవర్ పెట్టి జస్ట్ ప్లేట్తో అట్లా అదిమినట్టు అంటే సరిపోద్దండి. పాపడ్స్ లాగా వచ్చేస్తాయి చూడండి. ఓకే, అట్లాగే చేసుకోవాలండి అన్నీ. పేపర్ మీద వేసుకుంటే ఇట్లా కవర్ మీద చాలా బాగా వస్తాయండి. మనం క్లాత్ మీద వేసుకుంటే అన్నీ తగులుకుంటాయి క్లాత్కి. ఓకే అండి, అన్నీ ఇట్లాగే రెడీ చేసుకోవాలి. చూడండి అసలు ఎంత బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి చూడడానికి. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. తెలిసిన వాళ్ళకైతే సరే అండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఓకే అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాపడ్స్ అయితే రెడీ. చూడండి ఎంత బాగా ఎండాయో. ఇంకొక రోజు ఎండాలండి, ఎండితే బాగుంటాయి ఇంకా.